వచ్చిన శక్తిపాతము దీక్ష వాళ్ళు మన మనుషులకు ఏ విధంగా దీక్ష ఇవ్వబడుతుంది, ఒక వస్తువు కాదు, చూడడానికి ఏం కాదు, కానీ వాళ్ళ నుండి డైరెక్ట్ మనకు శక్తిపాతం అవుతుంది. ఆ దీక్ష ఎలా ఇస్తారనేది ఇక్కడ దీక్ష గురించి ఉంది కొద్దిగా. శ్రీ పరమహంస ఫులాజి బాబా సిద్ధ మహాయోగి సిద్ధ పురుషులు సిద్ధ మహాయోగ పీఠం పాట్నాపురంలో ఇప్పటి వరకు లక్షలాది జనులకు తమ యోగ మార్గంతో నాలుగు ప్రకారాలుగా శక్తిపాత దీక్షను ఇచ్చారు. దాని సంపూర్ణ వివరణ సిద్ధయోగ మహాశాస్త్రంలో చూడవచ్చు. సిద్ధయోగ మహాశాస్త్రంలో మొత్తం శక్తిపాతం గురించి ఎలా ఇవ్వబడుతుంది, ఎలా భక్తులకు సంక్రమిస్తుంది గురువు నుండి మొత్తం దాంట్లో వివరణ ఉంది. కానీ తెలుగులో లేదు, అది మరాఠీలో ఉంది, హిందీలో ఉంది దాని గురించి. దీక్ష ఎలా ఉంటుంది? బాబా గారి ద్వారా అయితే శబ్దం ద్వారా, స్పర్శ ద్వారా, దర్శనం ద్వారా, దృష్టి ద్వారా నాలుగు రకాలుగా మనకు శక్తిపాతం అవుతుంది. అయితే దీక్ష గురించి సూత సంహితలో అనే గ్రంథంలో ఇలా వివరించబడింది. ఎలాగైతే సూర్యోదయం అంధకారాన్ని తొలగిస్తుందో అలాగే వేద వాక్యాల నుండి శక్తిపాతం వలన ఉత్పన్నమయ్యే విద్యాజ్వాల దీక్ష ప్రసాదం ఎవరికైతే ప్రాప్తమైందో దానివల్ల సమస్త అవిద్యను నష్టం చేస్తుంది. ఇక్కడ ఉదాహరణగా మన గ్రంథాల పేర్లు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే బాబాగారి గ్రంథంలో ప్రతి ఒక్క వాక్యానికి ఒక పేజీలో గ్రంథాల యొక్క సాక్ష్యాధారంగా బాబాగారిది నిరూపణ చేయబడింది. ఆ గ్రంథాలలో ఏముంది, ఏ పేజీలో ఉంది, ఆ శక్తిపాతం ఎక్కడ ఉంది, ప్రతి ఒక్క దాంట్లో మనకు ఈ గ్రంథంలో ఇప్పుడే ఎవరైనా అడగవచ్చు, అడుగుతారు రేపటి నాడు ఇది ఎందులో ఉంది అంటే ఆ గ్రంథం పేరు కూడా ఇక్కడ మీరు చూడండి అనే విధంగా ఇక్కడ సాక్ష్యం కూడా ఇవ్వబడింది. శక్తిపాతం అంటే విద్యాజ్వాల వేడి ఎవరికైతే ప్రాప్తమవుతుందో అవిద్య అజ్ఞానము మన అన్ని భస్మమైపోతాయి అంట. ఎన్నో జన్మల యొక్క కర్మ బంధాలు, అవిద్య అజ్ఞానం మన ఎంబడ వస్తుంది, జన్మ జన్మకు ఎంబడ వస్తుంది. ఆ ఎంబడ వచ్చిన ఆ అవిద్య అజ్ఞానము సద్గురు యొక్క కృప ద్వారా శక్తిపాతమై అప్పుడు మన అది భస్మమైపోతుంది. జ్ఞానం వైపు మనము ఆటోమేటిక్గా మరలుతాము. ఎప్పుడు అప్పుడు జ్ఞానం మనకు కలుగుతుంది. ఇది గురువుకు తెలుసు, లభించే సాధకులకు తెలుస్తుంది డైరెక్ట్. ఇప్పుడు లైట్ వేస్తే వెలుగు ఎలా ప్రసరిస్తుందో మనకు తెలుసు. ఎప్పుడైతే శక్తిపాతం అవుతుందో ఆ లైట్ వేడి జ్వాల, విద్యా జ్వాలలు మనకు ప్రసరితమై మన లోపల వెలుగని దాన్ని వెలిగిస్తుంది. అది అజ్ఞానం అప్పుడు మన లోపల దూరం అవుతుంది. అప్పుడు గురువు భగవంతుడు మనము మరవలేము ఇక బాబాని. ఆటోమేటిక్గా మన మనస్సు మన పాదాలు గురువు దగ్గరికి వచ్చేస్తాయి. అది గురు కృప, దాన్ని గురు కృప అంటారు. గురు కృప కలగని వాళ్ళు మామూలుగా రారు మందిర్కి. గురు కృప కలిగిన వాళ్ళే ధ్యాన మందిర్ కూడా రాగలుగుతారు, ధ్యానంలో కూర్చుంటారు. ఇది అది గురు కృప అయింది మాకు కాలేదని ఎవరు అనుకోవద్దు. ఏదో ఒక రూపంలో బాబా గారి కృప అందరికీ ప్రసరిస్తుంది. కానీ అది తెలియదు తెలియదు. ఇటువంటి సామర్థ్యం గల దీక్ష ఎలా అవుతుంది అంటే స్పర్శ, భాషణం, దర్శనం మరియు సంకల్పం, ఈ నాలుగు ప్రకారాలుగా దీక్ష సద్గురు ద్వారా ఇవ్వబడుతుందని యోగ వశిష్ఠ పూర్వార్థంలో చెప్పబడింది. యోగ వశిష్ఠ మహర్షి వశిష్ఠ మహర్షి కూడా తన యోగ విద్యలో దాని గ్రంథంలో కూడా రావడం ఎవరైతే ఇస్తారో పరిపూర్ణమైన సద్గురులు యోగీశ్వరులే వాళ్ళు, శివ స్వరూపులు. వాళ్ళు ఆ గురువు రూపంలో వచ్చి మనకు శక్తిపాతం ఇస్తారు. వాళ్ళే నిజంగా శివ స్వరూపులు. ఆ శివుడే ఆ గురువు రూపంలో మనకు వచ్చాడు. అందుకనే గురువు శ్లోకంలో ఏమని చెప్తాం? గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. సాక్షాత్తు నువ్వు పరబ్రహ్మ స్వరూపుని గురువుకు మనం సాష్టాంగ ప్రణామం చేసి మనము అప్పుడు మనం భక్తితో మొక్కుతాము. ఇది శ్రీ సమర్థ గారు మాణిక్య శ్లోక గ్రంథంలో నాలుగు రకాలుగా దీక్ష గురించి వర్ణన చేశారు. సద్గురు హరిభక్తుడు మరియు విరక్తుడై శిష్యులను దీక్షతో జ్ఞానం ఇచ్చే విశేష ప్రక్రియను తెలుసుకొని వారు సంకల్పంతో శిష్యుని మనస్సులో శక్తిపాతంతో జ్ఞానం స్థాపింపజేస్తారు. వాళ్ళ కృషి కావాలి, వాళ్ళ సంకల్పం కావాలి మన పైన. ఒక్క ధ్యానం చేసి చేసి వాళ్ళ దృష్టి ఒక్క ఇట్లా తగిలిన చాలు మనలో శక్తిపాతమైంది. ఒక్క చూపు బాబా ఇట్లా చూస్తే చాలు, అంత పవర్ ఉంటుంది వాళ్ళ. మళ్ళీ దర్శనం ద్వారా అది కూడా వస్తుంది. అది ఏ జన్మ జన్మల మన తల్లిదండ్రుల పుణ్యం వలన గురువు దొరకడం అంటే చాలా అదృష్టం. అందరికీ దొరకడు, దాదాపు దొరికితే వాళ్ళు అదృష్టవంతులే అనుకోవాలి. దొరికితే అదృష్టవంతులే, ఏ విడవడు గురువు. మరు జన్మలో కూడా విడవడు, ఈ జన్మలో దొరుకుతుంది.
మనం విడవద్దు. వారి దగ్గర దర్శనం మరియు స్పర్శతో దీక్షనిచ్చే సామర్థ్యములతో శిష్యునికి జ్ఞానభిక్ష రూపం గల పుణ్యం ప్రాప్తమవుతుంది. మనకు వాళ్ళ తపశ్శక్తి మనకు పుణ్యం ధార వస్తుంది. వాళ్ళు సంపాదించుకున్న తపశ్శక్తి దైవ సంపద మనకేం చేస్తారు? ధార వస్తారు. ఇట్లా మనం ఎలా ఉండాలి? ఇట్లా అడుక్కునే వాళ్ళ ఉండాలి. మనం భిక్ష గురువు దగ్గర, భగవంతుని దగ్గర మనం ఎలా ఉండాలి? మన దగ్గర ఏమీ లేదు, ఖాళీ ఉన్నది అని మనం ఇలా అడగడానికే వాళ్ళు ఇవ్వడానికి ఉన్నారు, మనం ఇలా అడగడానికి ఉన్నాం. ఇలా పోవాలి. నా దగ్గర ఏమీ లేదు, మేము ఏం జ్ఞానము లేదు, భక్తి లేదు బాబా, మాకు ఏదో ఇంత మీ కృపతోటి మాకు ఇంత ధనం లేదు, ఇలా మీ ఆశీర్వాదం. పుణ్యం, వాళ్ళ పుణ్యం మనకు దైవ సంపద మనకు ధార వస్తారు. తండ్రి బిడ్డలకు కొడుకులకు ఎలా తన ఆస్తిని ధారపోస్తాడో పంచుతాడో.
परिणाम करके स्त्री अलग पुरुष अलग, ऐसा अलग अलग बैठना है। यहाँ दृष्टि डाल के यहाँ है साईं बाबा, साईं बाबा ने भी यहाँ ही वास्तव्य करे। सभी जितने महात्मा अपने भारत में हो गए ना, ये वास्तव्य है, उसका ठिकाना यहाँ है। घट घट में भरा है राम। क्यों बोले? तेरा तेरे में भगवान है, लेकिन ये आवाज से मिलने वाला नहीं, सांस से मिलता। इसको गायत्री मंत्र बोलते हैं। सांस आता जाता उनको गायत्री मंत्र बोलते हैं। कोई आदपादप बोलते हैं, कोई ओम का मंत्र बोलते हैं, कोई सोम बोलते हैं, लेकिन मतलब सबका एक ही है। बियम चावल तांदूल एक ही, लेकिन खाना होता है, ऐसा है। सुना चेयरमैन साहब, एक थोड़ा तो आरती ला देना कि बाबा ऐसा बोले, तुम बैठ के देखो क्या होता। अपना आनंद, अपनी शक्ति अपने अंदर है। चाहे बाबा ये करके चले गए, लेकिन आप उनको तुम नहीं, तुम लाए, इसलिए मैं बोल रहा। बोलना जरूरी है, है ना? क्योंकि अपना संशय क्या है, बाबा पटनापुर क्या है, पटनापुर क्या क्या है, क्या? तो मेरा अनुभव है, और तुम किताब पढ़ो, तुम करके देखो, है ना? कोई पैसा लगने का नहीं, कोई धोखाबाजी दगलबाजी कुछ भी नहीं। मैं भी नाम ही लेता हूँ, लेकिन मैं भजन करा, बजाता भी मैं, पखवाज बजाता, भजन भी करता मैं भी, लेकिन ये भजन अलग है, वो भजन अलग है। एक खामोशी भजन करने का है। देखो शिस्त जैसा बैठना, ऐसे रांगा के रांगा बैठना, क्योंकि बहुत लोग को अनुभव है इसके ये मार्ग में, ध्यान मार्ग में।